హాయ్ అండి. ఏంటి మళ్ళా vizag బీచ్ చూపిస్తుంది, vizag వెళ్ళిపోయిందా అనుకుంటున్నారా? లేదండి. ఇదంతా కూడా నేను లాస్ట్ టైము వెళ్ళినప్పుడు తీసిన వీడియో. ఇదంతా కూడా అప్పుడు పోస్ట్ చేయడం అవ్వలేదు. ఎడిట్ చేయడం అవ్వలేక ఇంకా ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఆహ్, మేము vizagలోనే యాక్చువల్‌గా ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నాము. vaisakhi skypark అని చెప్పేసి. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ. ఈ అపార్ట్మెంట్స్ మనకి గీతం కాలేజ్ రోడ్‌లో ఉంటాయి. yendada geetham college road ఉంటుంది హండ్రెడ్ ఫీట్‌ది. అక్కడ దాని మీదే ఉంటది. yendada జంక్షన్ నుంచి స్ట్రెయిట్‌గా కనబడుతది. Walkable distance. ఇక geetham college road అదంతా కూడా బాగా డెవలప్ చేస్తున్నారిప్పుడు. అలాగ మనం స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతే గనక rushikonda beach వచ్చేస్తుంది. అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కట్టారు కదా! అది కూడా చాలా దగ్గర ఈ అపార్ట్మెంట్స్‌కి. ఇక నేను ఇది చూపిస్తున్నదంతా కూడా కన్‌స్ట్రక్షన్ టైంలోని. vaisakhi skypark అంటే యాక్చువల్‌గా పైన పార్క్ లాగా క్రియేట్ చేశారు. ఆ బ్రిడ్జెస్ కనబడుతున్నాయి కదా! అవన్నీ కూడా ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్‌కి వెళ్ళడానికి దారి మాట. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మొత్తం ఎనిమిది బ్లాక్స్ ఉంటాయి. ఎనిమిది బ్లాక్స్‌కి కూడా ఆ విధంగా బ్రిడ్జెస్ లాగా కనెక్ట్ చేయబడి ఉంటాయి. ఆహ్, పైకి ఒకసారి వెళ్ళిన తర్వాత మనం అంతా కూడా పార్క్ అంతా కూడా మనం నడవగలుగుతాము. ఇక ప్రతి బ్లాక్ మీద కూడా ఒక్కొక్క లిఫ్ట్ ఉంటుంది. మనం ఏ బ్లాక్ నుంచి వెళ్తామో ఆ బ్లాక్ దగ్గర ఆహ్, లిఫ్ట్ ఆగుతది. ఒకసారి పైకి వెళ్ళిపోయిన తర్వాత ఇంక అంతా కనెక్షన్ ఉంటుంది కాబట్టి మనము మొత్తం పార్క్ అంతా కూడా నడుచుకోవచ్చు. పైన పిల్లలు ఆడుకోవడానికి కూడా పెట్టారు. మనం కూర్చోవడానికి, వాక్ చేయడానికి అన్ని విధాలుగా పెట్టారు. ఇంకా కన్‌స్ట్రక్షన్ అవుతుంది. సగం కన్‌స్ట్రక్షన్ అయ్యింది పైన స్కై పార్క్. ఇదంతా కూడా నేను లాస్ట్ ఇయర్ తీసిన వీడియో. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఈ విధంగా అవుతుంది అప్పటికి కన్‌స్ట్రక్షను. ఇక అప్పటి నుంచి నేను కలెక్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా ఒక వీడియోలాగా చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. vaisakhi skypark మొత్తం ఎనిమిది బ్లాక్స్ అని చెప్పాను కదా! ఒక్కొక్క బ్లాక్‌కి ఇరవై అంతస్తులు ఉంటాయి. ఇరవై అంతస్తుల పైన స్కై పార్క్ లాగా డెవలప్ చేయడం జరిగింది. ప్రతి బ్లాక్‌కి నాలుగు ప్యాసింజర్ లిఫ్ట్స్, ఒక సర్వీస్ లిఫ్ట్ ఉన్నాయి. ఇక ప్రతి బ్లాక్‌కి కూడా ఒక సెక్యూరిటీ గార్డ్‌ని అయితే పెట్టారు. ఇక యాక్సెస్ కోడ్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేసిన తర్వాత మనం డోర్ నుంచి లోపలికి రావాలంటే యాక్సెస్ కోడ్ ఆపరేట్ చేసి, ఎంటర్ చేసి అప్పుడు మనం లోపలికి రావాల్సి ఉంటుంది. ఆహ్, సెక్యూరిటీ పర్పస్‌గా అయితే మాత్రం చాలా బాగుంది. ప్రతి ఫ్లోర్‌కి సీసీ కెమెరాసు అన్నీ కూడా పెడుతున్నారు. ఇక మనకి మెయిన్ డోర్‌కి కూడా కీ సిస్టమ్ లేకుండా యాక్సెస్ కోడ్ తోటి మనం ఆపరేట్ చేసేలాగా అయితే మాత్రం ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. ఇక పెద్ద పెద్ద డోర్సు అవి పెట్టడం వల్ల లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను మొత్తం అంతా అయిపోయిన తర్వాత మా ఇంటీరియరు ఇదంతా కూడా నేను ఒక వీడియో చేసి చూపిస్తాను. ఆహ్, అంటే ఈసారికి అయితే మాత్రం మాకు అవ్వలేదు. ఎందుకంటే కొన్ని వర్క్స్ ఇంకా మిగిలిపోయినాయి. అందువల్ల నెక్స్ట్ టైము ఇండియా వెళ్ళినప్పుడు నేను అవి కూడా చూపిస్తాను. ఇంటీరియర్ అంతా కూడా మేము ఎలా చేయించుకున్నామని.
ప్రతి బ్లాక్‌కి, బ్లాక్‌కి కూడా చాలా దూరం కూడా మెయింటైన్ చేశారు. అందువల్ల చాలా ప్రైవసీ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక కిందనంతా కూడా ఈ విధంగా అయితే డెవలప్ చేస్తున్నారు. ఇదంతా కూడా లాస్ట్ ఇయర్‌ది. ఇక కమ్యూనిటీలోనే ఒక చిన్న టెంపుల్ కూడా కడుతున్నారు. అది కూడా కన్‌స్ట్రక్షన్ అవుతుంది ఇప్పుడు. గుడి ప్లేస్ అంతా కూడా ఈ విధంగా కనబడుతుంది. గుడి కూడా ఒకవైపుకి సెపరేట్‌గా కట్టడం వల్ల కొంచెం ప్రైవసీగా బావుంది. ఇక పూర్తిగా కట్టిన తర్వాత అప్పుడు లుక్ అంతా తెలుస్తుంది మనకి. ఇక బ్లాక్స్ విషయానికొస్తే మొదట నాలుగు బ్లాక్స్ మాత్రం హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు ఇప్పుడు. ఇక మిగతా నాలుగు బ్లాక్స్ నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తారనుకుంటా. వన్ బై వన్ ఏది కంప్లీట్ అయితే అది హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. ఇక మధ్యలోని ఒక వాటర్ ఫౌంటైన్ తోటి పార్క్ లాగా కడుతున్నారు. మొత్తం బిల్డింగ్స్ అన్నిటికి మధ్యలోకి వస్తుంది అది. ఈ కమ్యూనిటీలో రెండు క్లబ్ హౌస్‌లు కడుతున్నారు. ఒక క్లబ్ house ఏమో మనం ఫంక్షన్స్ అవి చేసుకోవడానికి వీలుగా ఒక హాలు, ఇంకా కొన్ని రూమ్స్ ఇవన్నీ కూడా కట్టారు. ఆహ్, మనకి ఎవరికన్నా కావాలంటే కనుక మనం బుక్ చేసుకోవచ్చు. అలాగే మన ఇంటికి ఎవరన్నా ఎక్కువ మంది గెస్టులు వచ్చినప్పుడు మన ఇల్లు సరిపోదు అనుకున్నప్పుడు కూడా మనం ఆ రూమ్స్‌ని రెంట్ తీసుకోవచ్చు. ఆహ్, బావుంది. ఆ బిల్డింగ్ కూడా రెడీ అయిపోయింది. ఆహ్, మెయిన్ ఇంకొక క్లబ్ house మాత్రం ఇంకా కడుతున్నారు. ఒకటైతే రెడీగానే ఉంది. ఇది ఒక క్లబ్ house. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే రెడీగానే ఉంది. ఇది నేను ముందుగా తీసిన వీడియో మూలానే ఇంకా కొంత కన్‌స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. అందువల్ల లోపలికి వెళ్ళి అయితే తీయడం అవ్వట్లేదు. టోటల్ ఈ కమ్యూనిటీలో ఎయిట్ బ్లాక్స్ ఉంటాయని చెప్పాను కదా! సెవెన్ బ్లాక్స్ అయితే మాత్రం ఫ్లోర్‌కి ఎయిట్ flats చొప్పున ట్వంటీ ఫ్లోర్స్ ఉంటాయి. ఎయిత్ బ్లాక్ మాత్రం ఫ్లోర్‌కి ఫోర్ ఫ్లాట్సే ఉంటాయి. ట్వంటీ ఫ్లోర్సే గానీ ఫోర్ flats ప్రీమియం మోడల్‌లో కడుతున్నారు. మేము తీసుకున్న ఫ్లాట్ అయితే మాత్రం మాకు హ్యాండ్ ఓవర్ చేసేసారు. మాది ఫస్ట్ ఫేజ్‌లోకి వస్తుంది కాబట్టి మాది అయిపోయింది. ఇక చాలామంది అయితే దిగలేదు. కొంతమందే దిగారు. మేము కూడా ఇంకా ఎలాగో హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నారు కదా అని చెప్పేసి తీసేసుకున్నాము. ఇండియా కూడా వచ్చాం కదా అని. చేయించుకొని ఇంకా ఇంటీరియర్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. చిన్న చిన్ని మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంటీరియర్ విషయంలోని. అవన్నీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మేము ఈ ఇంట్లోకి దిగిన తర్వాత అయితే మాకైతే చాలా బాగా నచ్చింది. వర్కు ఇదంతా కూడా చాలా బాగా చేశారు. చాలా నీట్ ఫినిషింగ్ ఉన్నది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా ఇమీడియట్‌గా యాక్షన్ తీసుకుంటున్నారు. మనకి న్యూ కన్‌స్ట్రక్షన్స్‌లో చిన్న చిన్ని మైనర్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఎస్పెషల్లీ మనకి ఈ ప్లంబింగ్ విషయంలోని అదీను. మాకు కూడా అటువంటివైతే సమస్యలు వచ్చినాయి. మేము వెంటనే కంప్లైంట్ చేసాము. కంప్లైంట్ చేసిన వెంటనే యాక్షన్ తీసుకొని బిల్డరు మనకి వర్కర్స్‌ని పంపించి అవి ఫిక్స్ చేయించేశారు. ఆ విషయంలో అయితే మాత్రం మేము చాలా హ్యాపీ అయ్యాము. బిల్డర్ కూడా అంత ఇమీడియట్‌గా యాక్షన్ తీసుకోవడం అన్నది మాత్రం చాలా గ్రేట్‌గా అనిపించింది.
ఈ ప్రాజెక్ట్‌కి హైలైట్స్ ఏంటంటే మనకి మెయిన్ geetham college road అవ్వడం, అది హండ్రెడ్ ఫీట్ రోడ్ అవ్వడం. ఇక గీతం కాలేజ్ అంటే ఎవరికీ తెలియంది కాదు. మనం vizag చెప్పాము అంటే, గీతం కాలేజ్ అడ్రస్ చెప్పామంటే చాలా ఈజీగా వచ్చేయచ్చు ఇక్కడికి. అలాగే ఇది yendada జంక్షన్‌కి దగ్గరలో ఉండడం ఇంకా గ్రేట్. ఎందుకంటే మనకి నేషనల్ హైవే కూడా జస్ట్ అలాగా జంక్షన్‌లోకి వెళ్తే హైవే ఎక్కేస్తాము. ఆ కనబడుతుంది కదా బస్సులు అవి వెళ్తున్నాయి, అదే నేషనల్ హైవే. ఇక నేను బాల్కనీలోంచి తీస్తున్నాను మేము తీసుకున్న ఫ్లాట్ నుంచి. ఇక ఈ విధంగా అయితే వ్యూ కనబడుతుంది మాకు. ఇక నేను పైకి వచ్చేసాను స్కై పార్క్. ఇక ఇక్కడి నుంచి సిటీ వ్యూ అంతా కూడా ఈ విధంగా కనబడుతుంది. ట్వంటీ ఫ్లోర్స్ పైన మనకి పార్క్ లాగా ఇలాగా డిజైన్ చేశారు. చాలా బాగుంది. ఇంకా సగం వర్క్ అయ్యింది, సగం వర్క్ అవుతుంది. అందు గురించి నేను పూర్తిగా వీడియో అయితే చేయడం అవ్వలేదు. ఈ విధంగా అయితే మాత్రం ఒకవైపు డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి తీస్తున్నదంతా కూడా twenty twenty four December first వీక్లో తీసిన వీడియో. ఇక మెయిన్ గేట్ దాటి బయటికి వెళ్ళగానే మనకి కాయగూరలు, కిరాణా ఏదైనా కూడా దొరికేస్తుంది. ఎంతో దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండట్లేదు. వెహికల్ కూడా అవసరం లేదు. జస్ట్ నడుచుకొని వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. మా బిల్డింగ్కి చేర్చి ఇంకొక క్లబ్ house కడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక అందులోనే ఒక మినీ థియేటరు, ఇక ఒక రెస్టారెంటు ఇంకేవో పెడతారంట. అవన్నీ కూడా నేను పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత వీడియో తీస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బిల్డింగ్ బయట అయితే మాత్రం మనం ఏది మార్చుకోవడానికి లేదు. ఇంటర్నల్గా ఇంట్లో మాత్రం మనం ఏమన్నా చిన్న చిన్న చేంజెస్ కావాలంటే ఇనీషియల్ టైంలోనే మనకి చేంజ్ చేసుకోవడానికైతే అవకాశం ఇచ్చారు. మనం ఏదన్నా చేంజ్ చేసుకోవాలన్నా లేకపోతే యాడ్ చేసుకోవాలన్నా ఆ టైంలో మనం ఒక ఫామ్ ఫిల్ చేసి ఇస్తే వాళ్ళు ఆ విధంగా మనకి కట్టివ్వడం జరిగింది. ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేసి ఐదారు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు బుకింగ్స్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లోని హ్యాండ్ ఓవర్స్ ఇచ్చేశారు. తర్వాత వన్ బై వన్ ఓపెన్ చేస్తూ వాళ్ళు బుకింగ్స్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఇక ఫోర్ బ్లాక్స్ అయితే మాత్రం ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఫోర్ బ్లాక్స్ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే. బయటన పార్క్స్ ఇవన్నీ ఇంకా కడుతున్నారు తప్ప బిల్డింగ్ లోపలంతా కూడా అయిపోయింది. డిసెంబర్ ఫస్ట్ వీక్కి గుడి అయితే ఈ విధంగా అయ్యింది. ఇక పార్కింగ్ అంతా కూడా కిందన ఉంటుంది బేస్మెంట్లోని. టూ లెవెల్స్ ఉంటాయంట. ఇంకా పార్కింగ్స్ అయితే మాత్రం స్లాట్స్ ప్రొవైడ్ చేయలేదు. అందరూ కూడా బయటనే పెట్టుకుంటున్నారు దిగిన మట్టికి. ఎందుకంటే లాటరీ సిస్టంలోని తీస్తారంట. మాకు కూడా ఇంకా అలాట్మెంట్ అయితే అవ్వలేదు.
ఈ ప్రాజెక్ట్‌కి చేర్చే పక్కనున్నది vaisakhi skyline. అది కూడా సేమ్ బిల్డర్‌దే. అదంతా ఆల్రెడీ అయిపోయింది. ఆక్యుపెన్సీ కూడా అయిపోయింది. ఇది న్యూ ప్రాజెక్ట్. ఇక ప్రెజెంట్ డే అయితే మాత్రం ఈ విధంగా తయారయ్యింది. ఈ కోర్ట్స్ అన్నీ కూడా. ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఇంకా చిన్న చిన్ని వర్క్స్ చేస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా ఫిఫ్త్ బ్లాక్ నుంచి ఎయిత్ బ్లాక్ వరకు చూపిస్తున్నాను. ఇదంతా కూడా కన్‌స్ట్రక్షన్ వర్క్‌లో ఉన్న మూలాన్ని ఇదంతా మెటీరియల్స్ ఇవన్నీ కూడా బయటనే ఉన్నాయి. మా వైపు అంతా క్లియర్ చేసేసారు గానీ, ఇటువైపు అంతా కూడా ఈ విధంగా అయితే కనపడుతుంది ఇప్పుడు ప్రెజెంట్. Vizag లో మెయిన్‌గా ఏంటంటే బీచ్ వైపు ఉన్న ఏరియాస్ అన్నీ కూడా గాలికైతే మాత్రం కొరత ఉండదు. చాలా గాలి వచ్చేస్తూ ఉంటది. బీచు, ఇటువైపు కొండలు ఇవన్నీ ఉండడం వల్ల మంచి గాలి అయితే ఉంటుంది. ఈవినింగ్ అయితే మాత్రం ఫ్యాన్స్ కూడా అవసరం లేదనిపిస్తది ఈ వింటర్‌లోని. సమ్మర్‌లో కూడా ఈవినింగ్ అయితే చాలా గాలి వస్తది. ఆహ్, పైగా ఇదేంటంటే బీచ్‌కి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. ఆహ్, మెయిన్ రోడ్డు గీతం రోడ్ పట్టుకొని అలా స్ట్రెయిట్‌గా వెళ్ళిపోయామంటే rushikonda beach వచ్చేస్తుంది. ఇక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా చాలా దగ్గర. జస్ట్ ఒక టెన్ మినిట్స్ లోపే వెళ్ళిపోవచ్చు. ఎదురుగుంటా కనబడుతున్న హాల్ అయితే మాత్రం రెడీ అయిపోయింది. నేను ముందు చూపించినప్పుడు ఇంకా కొంచెం కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నది అని చెప్పాను కదా! ఇక ఇప్పుడైతే ఫంక్షన్స్ కూడా చేసేసుకుంటున్నారు. మా పక్కన వాళ్ళు కూడా ఈరోజు ఫంక్షన్ ఏదో చేసుకుంటున్నారు అందులోని. బుక్ చేసుకొని ఇక అందులో అంతా కూడా అరేంజ్‌మెంట్స్ చేసుకున్నారు. మాకు కూడా లంచ్‌కి పిలిచారు. ఈరోజు వెళ్ళాలి. ఇప్పుడిక vaisakhi skypark office కూడా చూపిస్తాను. మా మెయిన్ ఎంట్రన్స్ గేట్‌కి చేర్చే ఉంటుంది ఈ ఆఫీస్ కూడాని. ఎవరన్నా కొత్తగా అవైలబిలిటీస్ అయ్యి తెలుసుకోవడానికైనా, ఏమన్నా బిల్డింగ్ తాలూకా వివరాలు తెలుసుకోవాలైనా, లేదంటే కొనుక్కోవాలన్నా, అమ్ముకోవాలన్నా వివరాల కోసం మనం ఇక్కడికి రావచ్చు. ఫ్రంట్ డెస్క్ సర్వీస్ కూడా ఉంటుంది. అలాగే మనకి కావాల్సిన వివరాలన్నీ కూడా అందజేస్తారు ఇక్కడ. మా ఫ్రెండ్స్ ఒకళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు. ఏమన్నా అవైలబిలిటీస్ ఉంటే కనుక వచ్చి చెక్ చేసుకుంటాం అని చెప్తే మేము ఆఫీస్ దగ్గరికి వచ్చాము. ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నాను. ఇక అవైలబిలిటీలో చెక్ చేస్తే మాత్రం కొన్ని flats అయితే ఉన్నాయి. మరీ ఎక్కువగా అయితే లేవు. ప్రతి బ్లాక్కి కొన్ని అయితే మిగిలినయి. వాటిలో మనకి నచ్చితే కనుక తీసుకోవచ్చు. వాళ్ళకి కూడా మేము అవైలబిలిటీ షీటు ఫార్వర్డ్ చేయమని చెప్పేసి ఫ్రంట్ డెస్క్ దగ్గర ఈమెయిల్ అడ్రస్సు, ఫోన్ నెంబరు ఇచ్చేసాము. వాళ్ళే డైరెక్ట్‌గా వాళ్ళతోటి కాంటాక్ట్‌లో ఉంటారు. ఇక వివరాలన్నీ కూడా వాళ్ళు వాళ్ళు డైరెక్ట్‌గా మాట్లాడుకుంటారని చెప్పేసి జస్ట్ వచ్చి మేము ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి వీళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చేసి వెళ్ళిపోతున్నాము.
vaisakhi developers కొత్త ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేశారు. vaisakhi lounge అని చెప్పేసి yendada జంక్షన్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. వాటి వివరాలు కూడా కావాలంటే కనుక vaisakhi skypark ఆఫీస్ దగ్గరికి వచ్చినా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. yendada జంక్షన్ నుంచి మెయిన్ vizag సిటీకి వెళ్ళాలంటే కనుక బీచ్ రోడ్ ఒకటి, నేషనల్ హైవే ఒకటి ఉన్నాయి. ఈ బీచ్ రోడ్ ఏంటంటే మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ అటువంటివి ఏమీ ఉండవు, స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే మీద అంటే కొంచెం ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి, ట్రాఫిక్ కూడా ఉంటుంది. సాయంత్రం మూలానే బీచ్ రోడ్ అంతా కూడా చాలా లైవ్లీగా ఉంది. చాలామంది వచ్చి ఈ బీచ్ దగ్గరే కూర్చుంటారు, ప్రశాంతంగా ఉంటుందని చెప్పి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.